అప్పుడు అహరోను అంటే, నాకు ఇద్దరు కొడుకులు స్పాట్లో చచ్చిపోయారు, మా కుటుంబం మీదకి దేవుని శిక్ష వచ్చింది, మేము తప్పు చేశాం, మా వల్ల పొరపాటు జరిగిపోయింది, ఈ స్థితిలో మేము తినటం మంచిదేనా, నువ్వే చెప్పు అంటే సర్లే అని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ ఉదంతాన్ని మీ ఎదుట పెట్టడానికి నాకున్న కారణం ఏంటంటే, తన సొంత కుమారులు ఇద్దరు మరణించిన దినమును కూడా నువ్వెందుకు పాలు పొందలేదు అని అడుగుతున్నాడంటే, మనం పాలు పొందకపోవడానికి ఇంకేదైనా ఎక్స్క్యూజ్ని యాక్సెప్ట్ చేస్తాడా మీరు చెప్పండి? ప్రభు శరీరములో ప్రభు రక్తములో పాలు పొందడం అనేది ఎంత ఖచ్చితం, ఎంత ఇంపార్టెంట్, ఎంత తీవ్రమైన విషయం. అరే వీలవ్వలేదండి, ఆలస్యమైందండి, కుదరలేదండి, ఊరు వెళ్ళామండి, చుట్టాలు వచ్చారండి, సరిగా సిద్ధపడలేదండి అని ఒక పనికి మళ్ళీ అరణవు నవ్వడం ఏ రకంగా యాక్సెప్టబుల్ అండి? నీ నిర్లక్ష్యానికి, అవిధేయతకు, తిరుగుబాటుకు, బద్ధకానికి, బలహీనతకి, సోమర్తనానికి ఏం జవాబు చెబుతావు? అరే ఇద్దరు కొడుకులు స్పాట్లో చచ్చిపోతే కూడా ఏ ఎందుకు పాలు పొందలేవు నువ్వు, ఇది పరిశుద్ధమైంది, నువ్వు తినాలి కదా అని కోప్పడతాడు. ఇంకేదైనా కారణం చెప్తే మనకి మెప్పుకోలు దొరుకుతుందా? పరిశుద్ధ దేవుని సన్నిధిలో తినవలసిన అతి పరిశుద్ధమైన పాప పరిహారార్థ బలి పశువు మన ప్రభువైన యేసుక్రీస్తే కదా, ఆయన శరీరమే కదా తినాల్సింది మనం. ఇంట్లో మరణము సంభవించిన రోజు కూడా మా ఇంట్లో ఇద్దరు చనిపోయారు అందుకే పాలు పొందలేదంటే ఆ కారణాన్ని కూడా యాక్సెప్ట్ చేసేటట్టుగా కనపట్లేదు. ఇక్కడ చిన్న పని ఉందండి, కొంచెం ఆలస్యమైందండి, నిద్ర సరిపోలేదండి, కొంచెం లేట్ అయ్యామండి, ఏం కారణాలండి ఇవి? బైబిల్ చదవ మనం రోజు ఇంటి దగ్గర? దేవుని వాక్యం మనతో మాట్లాడడం లేదా? కడుపులో దేవుని భయం లేదా? ఈ అతి పరిశుద్ధమైన దాని మీద ప్రేమ రాలేదా? అమ్మో నేను ఇది కోల్పోకూడదని ఆరాటం కలగలేదా? మీలో మీరు జీవము కలిగిన వారై ఉండాలంటే, అంత్య దినమున లేపబడే పునరుద్ధాన శక్తి మనలో ఉండాలంటే, నీలో దేవుడు, దేవునిలో నీవు బతకగలగాలంటే, ఈ పాపిష్టి లోకములో దేవుని మూలముగా జీవించగలిగే ఒక కృప నీకు రావాలంటే నీకున్న ఒకే ఒక ఆధారం ప్రభు శరీరం, ప్రభు రక్తంలో పాలు పొందటం. ఇంతటి విలువైన దానికి కారణాలా, సాకులా, ఆలస్యమా, నిర్లక్ష్యమా? అయ్య బాబు ఫస్ట్ వీక్ వచ్చేది గుర్తులేదండి బాబు, సిద్ధపడలేదండి. మీరు అనుకోనని గడియలో ప్రభు వస్తాడని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. ఎల్లప్పుడూ మేలుకోకుండా మన వాక్యం చెప్తుంది, సిద్ధపడమని దేవుని వాక్యం చెప్తుంది, దేవుని భయము కలిగిన వారే బతకాలని వాక్యం చెప్తుంది.
అలాంటి ఘోరం జరిగిన రోజున కూడా ఎందుకు నువ్వు తినలేదు అని అడుగుతుంటే మనం మనకి ఏం జవాబు చెప్తాం చెప్పండి? చిన్న చిన్న కారణాలకో, సమాధానం లేకో, అలిగో, కోపపడో, సిద్ధపడకునో, హృదయం తేటగా లేకనో, ఏదో గాయాన్ని పెట్టుకునో నువ్వు పాలు పొందని నెలలు, సంవత్సరాలు, కాలాలు దేవునికి ఏం జవాబు చెబుతావు చెప్పు నాకు? కొద్ది గొప్ప రొట్టె ద్రాక్షరసం మిగిలిపోయిన ప్రతిసారి గుండె పగులుతోంది. ఇది ఎవరిదో, ఎవరో మిస్ అయిపోయారో, ఎవరో తప్పిపోయారో, ఎవరో జారిపోయారో. వారి కొరకు కూడా ప్రభు మరణించాడుగా, వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాడుగా నిత్యములో. నేను ఎవరి కొరకు ప్రాణం పెట్టానో వారు మిస్ అవ్వకూడదు ప్రభు, వాళ్ళు ఇక్కడ దాకా రావాలని ఆయన మొరపెడుతున్నాడుగా. నీ మరణపు వేదన వృధ కాదు, నామది నీ వేదనలో మునిగే. పనుల్లో మునిగిపోతున్నాం, సంపాదనలో మునిగిపోతున్నాం, దాటిపోవచ్చున్న కుక్క చెవులు పట్టుకున్నట్టుగా మనకు సంబంధం లేని పనుల్లో మునిగిపోతున్నాం. ఊర్లో పెళ్ళైతే కుక్కల సందడన్నట్టుగా ఎక్కడైతే అక్కడ మంది ఆడావుడి. ప్రార్థన సమయం పోతుంది, వాక్య సమయం పోతుంది, ఆరాధన సమయం పోతుంది, సంఘ పరిచర్యలు పోతున్నాయి, అక్కడ దినములు సిద్ధపాటు గుడికి వెళ్ళిపోతున్నాయి, శుద్ధీకరణ గుడికి వెళ్ళిపోతున్నాయి. అయ్యో దేవుని ప్రజలారా, మత్తులో మేల్కొనండి, వస్త్రములను కాదు హృదయాలు చింపుకోండి అని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. రాకడ సూచనలు కనబడటం లేదా? కడుపులో దేవుని భయం నీకెందుకు కలగటం లేదు మరి? అరే ఇంట్లో ఇద్దరు చచ్చిపోయిన రోజు కూడా ఏ ఎందుకు మీరు పాలు పొందలు అడుగుతున్నాడంటే ఎంత సీరియస్ మ్యాటర్ అండి ఇది. ఏ కారణంతో ఎవరు కూడా ప్రభు బలలో పాలు పొందలు మిస్ అవ్వకండి. ఏమైపోయినా వచ్చి పడిపోవాలంతే. ముందు రోజు నుంచే సిద్ధపాటు స్టార్ట్ అయిపోవాలి, శుద్ధీకరణ స్టార్ట్ అయిపోవాలి, ప్రార్థన స్టార్ట్ అయిపోవాలి, ఉపవాసం స్టార్ట్ అయిపోవాలి, నిద్రను తగ్గించుకోవాలి, మోకాల మీద పడాలి. ఓ నీ ప్రాణాత్మ దేహములు నిందారహితముగా దేవుని ఎదుట కనబడినట్లుగా పాటలలో, ప్రార్థనలో, ఆరాధనలో, వాక్యములో నువ్వు శుద్ధీకరించుకుంటూ ఉండాలి. ఆ ప్రిపరేషన్ నీకు ఉండాలి. గడప కమ్ముల పునాదులు అదిరిపోయే శక్తివంతమైన ఆరాధన చేసినప్పుడు దేవుని అగ్ని దిగి వచ్చి యెషయా పెదవులను కాల్చింది కదా. అలాగే పాటలు పాడుకొని ఏదో మొక్కుబడికి ఇచ్చిన పాటలు పాడుకొని కో రేపొద్దున బల్లా ఎక్కువ పాటలు పాడు, ఆరాధన చేయి, కుటుంబంతో తలుపులు వేసుకొని మోకరించండి, శుద్ధీకరించుకోండి, దేవుని అగ్ని మీ మీద సిద్ధపడండి. ఆరాధనలో మరొకసారి దేవుని అగ్ని చేత కాల్చబడి అప్పుడు పాలు పొందాలని ముందు ముందే వచ్చేయండి. ఆరాధన అయిపోయిందాక కొట్టుకాడ ఇంటికాడ బతుకుతారా? కూరలు కొనుక్కోవాలి ఇవ్వాలా? సోకులు పడాలా ఇవ్వాలా? ఏం దేవుని బిడ్డలు?
దేవుని బల్లలో పాలు పొందుట చాలా చాలా ఖచ్చితమైన ఆజ్ఞ. పర్వాలేదనే కేటగిరీలో లేదదే, మరొకసారి పాలు పొందవచ్చనే కేటగిరీలో లేదు. ఓరి బాబు, ఇంట్లో ఇద్దరు చచ్చిపోయినప్పుడే సీరియస్గా ప్రశ్నిస్తుంటే ఇంకేం మాట్లాడతావు? మా నాన్నగారు చనిపోయారు, పాతి పెట్టేసి వస్తానంటే యేసుప్రభు ఏమన్నాడు? ఎవరైనా రక్షణ పొందని వారు ఉంటే, మారు మనసు లేని వారు ఉంటే, వారు ఇంకా జీవంలోకి రాలేదు కనుక, వారు మృతులే కనుక వాళ్ళకి వాడడానికి ఉపయోగపడుతుంది రెఫరెన్స్ నీకు. మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారో నీకే చెప్తున్నాడు ఆ మాట, వదిలేయ్ ఆ మాట. దారైపోయాడు కన్యుడికి కాదు, సేవ చేయవలసిన వాడికి, దేవుని రాజ్యం కట్టవలసిన వాడికి, దేవుని పని చేయవలసిన వాడికి. నువ్వురా దేవుని పని చేయి. పరిచర్య ఏ పాయింట్ మీద ఎగ్గొడతావు? దేవుని పని ఏ కారణం మీద వాయిదా వేస్తావు? అరే శవాన్ని చూపెట్టే కూడా నీ పని చేసుకోమని దేవుడు మాట్లాడుతున్నప్పుడు నువ్వే విధంగా సిద్ధపడాలా ప్రభు రాకడికి, ప్రభు పరిచర్యకి? చిన్న చిన్న బలహీనతలు, చిన్న చిన్న ఆటంకాలు సైనికుల లక్షణాలు కాదే. మనకు వచ్చినట్టే సైనికుడి కష్టాలు రావా, బాధలు రావా, శోధనలు రావా, ఇంటి దగ్గర నుంచి వార్తలు రావా? ఏడ్చుకుంటూ కూర్చుంటాడా?